అందరు నమస్కారం అండి. మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నా, పరిశ్రమలు వస్తున్నా రాష్ట్ర ప్రజలు కూడా సంతోషపడతారు, ఆనందపడతారు. అరే ఇన్నాళ్ళకు మన రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి, మా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, మా బతుకులు మారుతాయి, మా కుటుంబం మారుద్ది అని ప్రజలందరూ కూడా సంతోషపడుతుంటారు. మన దౌర్భాగ్యమో ఏమిటో తెలియదు కానీ ycp నాయకులు మాత్రం ఏడుస్తూ ఉంటారు. మన రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు వచ్చినా సరే, ఎలాంటి పరిశ్రమలు వచ్చినా సరే దాని మీద పడి ఇసం చిమ్మటం వీళ్ళకు బాగా అలవాటైపోయింది. నిన్న సాక్షి ఛానల్లో ఒక డిబేట్ పెట్టాడు వెంకట్రెడ్డి అలాగే ఈశ్వరగాడు. ఆ డిబేట్లో పెట్టుబడుల గురించి, దావోస్ గురించి చాలా చిల్లరగా, చాలా చీపుగా, ఎటకారంగా ఆ డిబేట్లో వాళ్ళు మాట్లాడుతున్నారు, చాలా చిల్లరగా. ఒకసారి ఆ వెంకటరెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తా వినండి. అలాగే నిన్న ఎవడో సతీష్ రెడ్డి అంటండి, ycp నాయకుడు అంట సతీష్ రెడ్డి, వాడు నారా లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నోటికి ఎంత వచ్చినంత మాట్లాడుతున్నాడు. వాడి అబ్బసొమ్మ, ఆఫ్టర్ ఆల్ మినిస్టరు అని చెప్పేసి చాలా వల్గర్గా మాట్లాడడం జరిగింది. దాని గురించి కూడా ఒకేసారి ఈ వీడియోలో కంటిన్యూ చేస్తాను. సపరేట్ వీడియో ఎందుకు, రెండు వీడియోలు ఒకే వీడియోలో కొట్టే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ కారుమూరి వెంకటరెడ్డి ఈశ్వరగాడు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి.
సో అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఇన్నిసార్లు దావోస్ పోయారు కదా, అసలు ఏమన్నా పెట్టుబడులు తెచ్చారా?
హ్మ్. ఓకే.
ఎందుకంటే పదిహేను సంవత్సరం పదిహేను సార్లు ఇప్పుడు దావోస్ వెళ్ళారు, అందుకని ఆయన దావోస్ మ్యాన్ అంటున్నారు.
ఆ!
మీరు డాబర్ మ్యాన్ అదేంటి ఆ మ్యాన్లు కాదు, దావోస్ మ్యాన్. పదిహేను సార్లు దావోస్ వెళ్తే దావోస్ దావోస్ మ్యాను. మరి కరకట్లో రోజు ఉంటే కరకట్ట మ్యాన్ వాడా? కాదు, కరకట్లో రోజు నివాసం ఉంటే కరకట్ట మ్యాను, లేదంటే రోజు
ఆ!
చూడండి వీళ్ళు చిల్లర వేషాలు, చిల్లర మాటలు చూడండి. వీళ్ళు అంటే మన రాష్ట్రానికి పరిశ్రమలు వస్తుంటే ఇప్పుడు మన రాష్ట్ర తరపున ఒక ముఖ్యమంత్రి, ఒక IT శాఖ మంత్రి, మన ప్రతినిధులు అంటే మన రాష్ట్రానికి ఆ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దావోస్కు వెళ్ళారు. దావోస్కు వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి? ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి, ఆనందపడాలి. అరే మన రాష్ట్రానికి ఏమైనా పరిశ్రమలు వస్తాయేమో, మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయేమో అని చెప్పి ఎదురు చూడాలి, ఆనందపడాలి. కానీ వీళ్ళు మాత్రం చాలా చిల్లరగా, చాలా చీపుగా దాని మీద పడి ఏడుస్తున్నారు, దావోస్ మీద పడి. సిగ్గు లేకుండా అసలు వీళ్ళు మనుషులేని అసలు ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తున్నాం, ఇలాంటి వాళ్ళకి మనం అధికారం ఇచ్చాం గతంలో. సిగ్గు లేకుండా మా అసలు మనుషుల మనుషులు అసలు నా దృష్టిలో వీళ్ళు మనుషులే కాదు అసలుకి.
స్నానాలు చేయకుండా తిరిగితే స్నానాలు చేయని మ్యాను, ఇట్లా కూడా పేర్లు పెట్టాలి కదా.
ఆ!
మరి ఆయన పెట్టుబడుల కోసం స్నానం చేయకుండా తిరిగేవాడు కదా.
చలిలోనే నడిచెళ్లారు కదా సార్. ఆయన చలిలో నడి నడిచెల్లి పెట్టుబడుల కోసం
ఆ చలిలో గడ్డగట్టే చలిలో వెళ్ళిన గడ్డగట్టుతున్నా వెళ్తున్న మ్యాను, ఇట్లాంటివి కూడా రాస్తే బాగుండేది కదా.
ఆ!
దావోస్ మ్యాన్ అంట, యాడికెళ్తే ఆడికి, యాడికెళ్ళి చైనా వెళ్తే చైనా మ్యాను, అమెరికా వెళ్తే అమెరికా, ఇట్లాంటి కబుర్లు తప్ప ఏమన్నా తీసి ఇరవై పద్దెనిమిది నెలల కాలంలో ఇరవై మూడున్నర లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయి, పదహారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేసినాయి, లేదా రాబోతా ఉన్నాయి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం.
ఆ!
అంటే ఎంత, నెలకి లక్ష ముప్పై వేల కోట్లు పెట్టుబడులు, రోజుకు నాలుగు వేల మూడు వందల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి రోజుకి.
హ్మ్. ఆ!
రోజుకి నాలుగు వేల మూడు వందల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి అంటే నమ్మరేంట్రా బాబు అని అనుకోవాలి. అంతే కదా వీళ్ళు చెప్పేదాని ప్రకారం. నెలకు లక్ష ముప్పై వేల కోట్లు పెట్టుబడుల ఏడున్నాయి? కరకట్ట వెనకాల కొంపలు దాచిపెట్టారా పెట్టుబడులు?
ఎందుకు ఆ భాష ఎందుకులేండి సార్.
నేనే
మీరు మీరు కూడా చెప్తారు కదా, వెంకటరెడ్డి మీరు కూడా చెప్తారు కదరా, మేము అధికారంలో ఉన్నప్పుడు అది చేసుకొచ్చాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొచ్చాము, మేము అన్ని ఉద్యోగాలు చేసుకొచ్చాము, అన్ని పెట్టుబడులు చేసుకొచ్చాము అని చెప్పి మీరు కూడా మాట్లాడతారు కదా. మీరు ఏ కొంపలో పెట్టారు? తాడేపల్లి కొంపలో పెట్టారా? బెంగళూరు కొంపలో పెట్టారా? హైదరాబాద్ కొంపలో పెట్టారా? లేక పులివెందుల కొంపలో పెట్టారా? లేకుంటే ఏమన్నా కొంపలో పెట్టారా? ఏమన్నా గబ్బు గుడిసెలో పెట్టారా? గబ్బు కొంపలో పెట్టారా పెట్టారా? ఏ కొంపలో పెట్టారు మీరు? మీరు తెచ్చిన పరిశ్రమలు కానీ, మీరు చేసిన రాష్ట్ర అభివృద్ధి కానీ, మీరు తెచ్చిన పెట్టుబడులు కానీ ఏ కొంపలో పెట్టారు చెప్పాలి కదా. ఏ కొంపలో పెట్టాడు? సిగ్గుండి మాట్లాడుతున్నారు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా మీరు? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఎన్నిసార్లు చెప్పాలి మీకు? అరే మన రాష్ట్రానికి పెట్టుబడులు రా వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, దానికోసం దావోస్ వెళ్ళారు మన ముఖ్యమంత్రి గారు. దాని మీద అంటే పాజిటివ్గా స్పందించలేరు, ఎలాగో స్పందించలేరు, కనీసం సైలెంట్గానే ఉండాలి కదా. మీరు రాజకీయం చేయాలనుకుంటే వేరే విధంగా రాజకీయం చేయాలి, అంతేగాని రాష్ట్రం మీద రాజకీయం చేయకూడదు, రాష్ట్ర భవిష్యత్తు మీద రాజకీయం చేయకూడదు, రాష్ట్ర ప్రజల మీద రాజకీయం చేయకూడదు, ఉద్యోగాల మీద రాజకీయం చేయకూడదు, యువత మీద రాజకీయం చేయకూడదు. సిగ్గుండి మాట్లాడుతున్నారా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా? మీరు మాట్లాడాలనుకుంటే డిబేట్ పరంగా, సబ్జెక్ట్ పరంగా మాట్లాడాలి, అంతేగాని చిల్లరగా చిల్లర మాటలు, చిల్లర వేషాలు. సిగ్గుంది అసలు మీకు? అసలుకే అసలు మిమ్మల్ని చొప్పు తీసుకుని కొట్టాలి, తరిం తరిం కొట్టాలి మిమ్మల్ని. ఎదవల్లారా, సన్నాసులారా, డిబేట్ ఎలా పెడతారా? దేని మీద పెడతారా? సబ్జెక్ట్ మీద పెడతారు డిబేటు. మీరు దేని మీద పెడుతున్నారు? ఎటకారంగా మాట్లాడడానికా? ఎటకారంగా మేము మాట్లాడలేమా? ఎటకారంగా మాట్లాడాలంటే నీకంటే ఎక్కువ మాట్లాడతాం వెంకటరెడ్డి, గుర్తుపెట్టుకో. సబ్జెక్ట్ మాట్లాడు, సబ్జెక్ట్ పరంగా మాట్లాడు. చిల్లరగా పని పాటలేని ఎదవ మాట్లాడతారు చూసినా అలా మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావు నువ్వు వెంకటరెడ్డి. సిగ్గు తెచ్చుకో కొద్దిగన్నా. వీడు ఇలా ఉంటే ఇంకొకడు ఉన్నాడు సతీష్ రెడ్డి రెడ్డి అని, వాడు ఎవడో నాకు ఇంతవరకు తెలియదండి. ఇతను ఎవరో tdp లో ఉన్నాడంట, గతంలో tdp నుంచి వచ్చాడంట. ఆ సంగతి కూడా నాకు కూడా తెలియదు, నిన్న మొన్నటి దాకా నాకు కూడా తెలియదు. ఈ సతీష్ రెడ్డి అని వచ్చేవాడు వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నాడు. ఎవడమ్మ మొగుడు సొమ్ము? ఒకసారి వినండి వీడు మాట్లాడేది చెప్పరా.
ఈరోజు నువ్వు ఉర్సా అనేటువంటి వాళ్ళకు యాభై పైసలకి ఇస్తావు. దానికి తోడు దీన్ని లోకేష్ లోకేష్ దగ్గరికి పోయి ఎవరో కూర్చొని ఇట్లా విశాఖపట్నంలో ల్యాండ్స్ అన్ని మీరు యాభై పైసలకే తొంభై పైసలకే ఇచ్చినా అని చెప్ప అని ఎవరో విలేకరు అడిగితే అతని అహంభావం, అతని అహంకారం, తొంభై తొంభై తొమ్మిది పైసలకు ఎకరా కాదు, తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది పైసలకు మొత్తం నేను ఇస్తా నేను ఇస్తా అంటాడు.
ఏం లోకేష్ నాకు అర్థం కావడంలే, మీ నాయన సొమ్ము లేకుంటే మీ అబ్బ సంపాదించిన సొమ్ము ఏమైనా ఇస్తావా? ఇచ్చుకో.
కాదురా సతీష్ రెడ్డి, మీరు అధికారంలో ఉన్నప్పుడు ycp పార్టీ కార్యాలయానికి అనేక జిల్లాల్లో భూములు భూములు తీసుకున్నారు కదా. ప్రజల భూములు అంటే ప్రభుత్వ భూమి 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 తీసుకొని దాంట్లో మీ పార్టీ కార్యాలయం కట్టుకున్నారు కదా. ఎవడమ్మ మొగుడు సొమ్ము? నీ అయ్యి సొమ్మ, నీ అబ్బ సొమ్మ, నీ అమ్మ మొగుడు సొమ్మ, మీ నాయకుడు ఒక అమ్మ మొగుడు సొమ్మ? ఎవడమ్మ మొగుడు సొమ్ము? మీరు ఎందుకు తీసుకున్నారు? మీరు ఎందుకు కట్టుకోవాల్సి వచ్చింది? మీ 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 పార్టీ కార్యాలయం ఎందుకు కట్టుకోవాల్సి వచ్చింది? ఎవడమ్మ మొగుడు సొమ్ము అంటే చెప్పు, దానికి సమాధానం చెప్పు. ఎవడమ్మ మొగుడు సొమ్ము? నీ అమ్మ మొగుడు సొమ్ము అది. నీ అమ్మ మొగుడు సొమ్మ? నీ అమ్మ మొగు లేకపోతే మీ నాయకుడు అమ్మ మొగుడు సొమ్మ? ఎవడబ్బ సొత్తు? పార్టీ కార్యాలయం వల్ల రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఏమన్నా ఉపయోగం ఉందా? ఏమన్నా ఉపయోగం ఉందా? అదే పరిశ్రమలకి భూములు ఇస్తే ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఆ కంపెనీని చూసి మరికొన్ని కంపెనీలు వస్తాయి. మీ వల్ల ఏం ఉపయోగం? మీ పార్టీగా మీ పార్టీ కార్యాలయం కట్టుకున్న వల్ల ఏం ఉపయోగం వస్తుంది? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఎవడ ఎవడబ్బ సొమ్మనా? నీ అబ్బ సొమ్ము ఎవడబ్బ సొమ్ముది అని రా, ఎవడబ్బ సొమ్మని మీ పార్టీ కార్యాలయానికి ఎకరాలు ఎకరాలు కేటాయించుకున్నారు.
మీ ఊర్లో ఏమైనా మీ అబ్బ సంపాదించినటువంటి సొమ్ము, మీ నాయన సంపాదించినటువంటి సొమ్ము ఉంటే దారాదత్తం చేసుకో.
నీ అబ్బ సంపాదించాడా? ఏ ఆగా ఆగరా, నీ అబ్బ సంపాదించాడా?
తొంభై తొమ్మిది పైసలు కావాలంటే
నీ అమ్మ మొగుడు సంపాదించాడా? నీ అబ్బ సంపాదించాడా? నీ అమ్మ మొగుడు సంపాదించాడా? మీ పార్టీ కార్యాలయానికి భూములు భూములు కేటాయించుకోవడానికి నీ అబ్బ సొత్తు ఏమైనా పెట్టాడు అక్కడ? నీ అమ్మ మొగుడు సొమ్ము ఏమైనా ఉంది అక్కడ? పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నాడు.
తొమ్మిది పైసలకి ఇచ్చుకో. ప్రభుత్వం సొమ్మది. నువ్వెవరు నేను ఇస్తా అని చెప్పేటువంటి అధికారం నీకు ఎవడిచ్చాడు నీకు? నువ్వెవడయ్యా కౌన్కిస్కా గొట్టం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి?
ఒక
You are after all a minister.
ఒక మినిస్టరు ఆఫ్టర్ ఆల్ అయితే అసలు నువ్వెవడో అసలుకి, నువ్వేమవుతావు అసలుకి? కూరలో కరేపాకు, కూరలో కరేపాకు నువ్వు. ఒక రాష్ట్ర మినిస్టరు గొట్టంగాడు ఆఫ్టర్ ఆల్ అయితే నువ్వు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? ఇప్పుడు ఇప్పుడు పది పది పైసలు లేకుంటే యాభై పైసలు ఇస్తాను అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఇప్పుడు ప్రభుత్వానికి ఒక పాలసీ ఉంటుందా, ఒక పాలసీ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే మేము ఇచ్చాము, నా ఇష్టం మేము ఇస్తాము అని చెప్పి, మా ఇష్టం మేము ఇస్తామని చెప్పాము, చెప్పాడు. దానిలో తప్పేముంది? మీరు మీ మీ పార్టీ కార్యాలయానికి కార్యాలయానికి యాభై తొంభై పైసలకే తొంభై తొమ్మిది పైసలకే కేటాయించలేని కేటాయించుకున్నది ఒక రాష్ట్రానికి పెట్టుబడులు వస్తుంటే, దానివల్ల ఉద్యోగాలు వస్తుంటే, ఆ కంపెనీని చూసి మరికొన్ని కంపెనీలు వస్తుంటే తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడంలో తప్పేముంది? ఏం తప్పు ఉంది దాంట్లో?
సిగ్గుంది మాట్లాడుతావు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా నువ్వు? మళ్ళీ పా అసలుకి నువ్వు అంటే ఈ సతీష్ రెడ్డి అనే వ్యక్తి అసలు ఎవడను ఎవడ ఎవడనేది కూడా ఎవడో తెలియదు నీకంటూ. ఏ అసలుకి ఒక ఇండివిజువల్ లేదు. ముందు నువ్వు ఎవడో అనేది పరిచయం చేసుకో జనాలకి. నువ్వు ఎవడో అనేది పరిచయం చేయించుకో, ఆ తర్వాత మాట్లాడు. నువ్వు ఎవడనేది సంగతి ఎవడికి తెలియదు. నేనన్నా నేనే నేనేనయ్యారా నీకంటే ఎంతోమంది కొంత కొంత గొప్ప తెలుసు కొంతమంది జనాలకి. నువ్వు ఎవడనేది కూడా ఎవడికి తెలియదు అసలుకి. నా లాంటి వాడికే తెలియలేదంటే సామాన్య వ్యక్తులకి ఏం తెలుస్తుంది? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఈ వెంకటరెడ్డి కానీ, ఈశ్వర గారు కానీ, ఈ ycp నాయకులు కానీ, వీళ్ళందరూ కానీ రాష్ట్రం బాగుపడుతుంటే వీళ్ళు చూస్తూ ఊరుకోలేరండి. వీళ్ళు వీళ్ళకు కడుపు మంట వీళ్ళకి. ఎందుకంటే రాష్ట్రం బాగుపడుతుంటే వీళ్ళు తట్టుకోలేరు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే వీళ్ళు తట్టుకోలేరు. వీళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి, వీళ్ళు ఇదే కంకణం కట్టుకున్నారు. ఇలాంటి వాళ్ళనంత వరకు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళనంత వరకు మన రాష్ట్రం ఎంత బాగుపడదు. చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ ఎంత కష్టపడి పరిశ్రమలు తీసుకొస్తున్నా సరే, ఎంత అభివృద్ధి చేయాలని చేస్తున్నా చూస్తున్నా సరే, ఇలాంటి వాళ్ళనంత వరకు, ఇలాంటి రాజకీయం చేస్తున్నంత వరకు మన రాష్ట్రం బాగుపడదు. ముందు అర్జెంటుగా వీళ్ళని తన్ని తరమాలి, గుర్తుపెట్టుకోండి. చిల్లర మాటలు, చిల్లర వేషాలు. జై హింద్.